కర్నూలులో దగ్ధమైన బస్సు ఒక రకంగా దాదాపు పదుల సంఖ్యలో సజీవ సమాధి అయిపోయిన మనుషులు, ఇవన్నీ గుర్తు చేస్తూ ఉంటే అసలు ఆ బస్సు ఫిట్నెస్ ఎంతవరకు ఉంది, ఆ బస్సు ఇన్సూరెన్స్ ఎంతవరకు ఉంది, ఆ బస్సు ఎలాంటి ప్రామాణికతలతో ముందుకెళ్తోంది, సరైన నిబంధనలు పాటించిందా లేదా, ఇవన్నీ ఎన్నో అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. బస్సు ప్రమాదం గురైన తర్వాత ఆర్డీఏ వెల్లడించిన కొన్ని వివరాల ప్రకారం చూస్తే ఈ బస్సు కీలకమైన ఫిట్నెస్ సర్టిఫికెట్ ఈ బస్సుకి, అలాగే ఇన్సూరెన్స్ కూడా చాలా కీలకం. ఈ రెండు కూడా కాలం చెల్లిందని తెలుస్తుందట, అంటే అయిపోయినాయి అంట. ఒక రకంగా అధికారుల ఉదాసీనత, ట్రావెల్స్ బస్సు యాజమాన్యం నిర్లక్ష్యం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది ప్రయాణికులు చెబుతున్నమాట. ఏమాత్రం సరిచూసుకోకుండానే ఈ బస్సును ఎలా అనుమతించారు అనేది కూడా ఇక్కడ ప్రధాన ప్రశ్న. చిన్నపాటి బైక్కే రోడ్డు మీద ఒక చిన్న స్కూటర్ లాంటి తీసుకెళ్తే ఇన్సూరెన్స్ ఉందా, లేకపోతే ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తాము ఇలా చెప్తా ఉంటారు. పదుల సంఖ్యలో ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చాల్సిన బస్సుకు కనీస నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదా అనేది కూడా మరొక ప్రశ్న. అయితే ఇక్కడ కర్నూలు ఆర్డీ అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం చూస్తే బస్సు ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ వివరాలు ఏంటి అంటే బస్ పర్మిట్ ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు గడువు ఉందట బస్ పర్మిట్. బస్సు ఫిట్నెస్ వచ్చి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది, అంటే ఈ ఏడాది మార్చితో గడువు అయిపోయింది. అలాగే బస్సు ఇన్సూరెన్స్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది, అంటే గత ఏడాది ఏప్రిల్లోనే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ అయిపోయిన బస్సులో అంతమంది దాదాపు నలభై మంది ప్రయాణికులు తీసుకెళ్తా ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు? కనీసం ఈ దాదాపు నాలుగో నెలలో అయిపోతే, ఇరవై నాలుగో నెలలు అయిపోతే, ఇప్పుడు ఇది ఎన్నో నెల, పదో నెల, అంటే దాదాపు ఆరు నెలల పాటు ఏం చేశారు? కనీసం ఆరు నెలల్లో ఒక్కసారి కూడా తనిఖీలు చేయలేదా? ఆరు నెలల్లో ఇన్సూరెన్స్ లేదు బస్సుకి అని చెప్పి ఒక్కసారి కూడా ఫైన్ వేయలేదా? స్పాట్లో ఇన్సూరెన్స్ కట్టించలేకపోయారా? ఈ నిర్లక్ష్యం ఎవరిది? ఇక బస్సు ట్యాక్స్ చూసుకుంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది, అంటే గత ఏడాది మార్చితో ట్యాక్స్ కూడా అయిపోయింది. అంటే ఈ బస్సు నిజంగా ఇప్పుడు దగ్ధమైపోయింది, ప్రాణాలని మనుషుల ప్రాణాలని తినేసింది ఒక రకంగా. అసలు ముందే ఈ బస్సును దగ్ధం చేయాలి, అలా ఉందన్నమాట ఈ బస్సు పరిస్థితి. ఎందుకంటే ఒక ఇన్సూరెన్స్ లేదు, ఫిట్నెస్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది, బస్సు ట్యాక్స్ అయిపోయింది, బస్సు పొల్యూషన్ కూడా అయిపోయిందట నాలుగో నెలలోనే. అలాగే బస్సు ఆల్ ఇండియా పర్మిషను ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఉంది, అంటే ఆల్ ఇండియా పర్మిషను రెండేళ్ళ కిందటే అయిపోయింది. కానీ ఇది మొత్తం అన్ని రాష్ట్రాల్లో తిరిగేస్తుంది. బెంగళూరు టు హైదరాబాద్ అంటే రెండు రాష్ట్రాలు దాటి వెళ్తుంది. అంటే ఇక్కడ మొత్తం దేశమంతా ఈ బస్సు తిరిగేస్తుంది, కానీ ఆల్ ఇండియా పర్మిట్ ఉందా లేదనేది ఎవడు పట్టించుకోలేదు. కనీసం దీనికి ఇన్ని లోపాలు ఉన్న బస్సుని రోడ్డు మీదకి ఎలా అనుమతించారు? ఇది ఎవరి నిర్లక్ష్యం అనాలి? ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు తీసిన ఈ బస్సు ఒక రకంగా బస్సు యాజమాన్యం నిర్లక్ష్యమా? ఇలాగా ఎలాంటి అనుమతులు లేకుండా మొత్తం అన్ని ఇన్సూరెన్స్ అయిపోయి, పొల్యూషన్ అయిపోయి, ట్యాక్స్ అయిపోయి, ఫిట్నెస్ అయిపోయి, అన్నీ అయిపోయినా రోడ్డు మీద తిరుగుతూ ఉంటే పట్టించుకొని అధికారుల నిర్లక్ష్యమా? ఎవరు బాధ్యులు దీనికి? వాళ్ళ ప్రాణాలను బలి చేసిన కారకుల్లో ఎవరెవరిని చేర్చాలి? ప్రజలే డిసైడ్ చేయాలి.